మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములో మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. దేవుని యొక్క మరొక నామము లేదంటే ఆయన యొక్క గుణము స్వస్థపరచు యెహోవా. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో ప్రభు చెబుతూ, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. అవును ప్రియులారా, స్వస్థత నీకు కలగాలంటే అది దేవుని వలనే సాధ్యపడుతుంది ప్రియులారా. ఇక్కడ స్వస్థతను గురించి రెండు రకాలైనటువంటి మాటలను మనం ధ్యానించవచ్చు. ఒకటి శరీర సంబంధమైనటువంటి స్వస్థత, రెండవది ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత. ఈ శరీర సంబంధమైనటువంటి స్వస్థత అనగా శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం చెప్తున్నట్లు క్యాన్సర్ కానీ, గుండె జబ్బులు కానీ, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు కానివ్వండి, లేదంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు కానివ్వండి, ఇవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి రోగములుగా మనం చెప్పవచ్చు. ఈ రోగముల నుండి స్వస్థత కావాలంటే అది దేవుని వల్లనే సాధ్యపడుతుంది ప్రియులారా. ఆనాడు హిజ్కియా ఒక మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ప్రభువు సెలవిస్తున్నారు, ఇదిగో నీకు మరణకరమైనటువంటి రోగం వచ్చింది కాబట్టి నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అన్నప్పుడు అతడు గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేయగానే ప్రభువు అతనిని స్వస్థపరిచి అతనికి 15 సంవత్సరాల మరింత ఆయుష్ను ఇచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి శరీర సంబంధమైనటువంటి ఏ వ్యాధి అయినా సరే ప్రభునామంలో ప్రార్థన చేసి నూనె రాసినప్పుడు అతడు స్వస్థత పొందును అని భక్తుడు కొత్త నిబంధనలో కూడా సెలవిస్తున్నాడు ప్రియులారా. అలాగే రెండవ రోగమైనటువంటిది పాప రోగము. ఆత్మకు సంబంధించినటువంటి రోగమే ఈ పాపపు రోగం. ఈ పాపము అనేది మన పితరుల నుంచి మనకు సంక్రమించినది ప్రియులారా. ఈ యొక్క పాప రోగాన్ని పోగొట్టడానికి ఈ లోకంలో ఏ మందు లేదు, కానీ ఒకే ఒక మందు మనకి ఇవ్వగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఆయనే అంటున్నటువంటి మాట యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక గమనిస్తే, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని అంటాడు. అవును, ఈ పాపాన్ని తీసివేయడానికి ఒకే ఒక మందు యేసుక్రీస్తు యొక్క రక్తమే. రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు. ఆ రక్తము పరిశుద్ధమై ఉన్నదై ఉండాలి, నిర్దోషమైనదై ఉండాలి, నిష్కలంకమైనదై ఉండాలి. అటువంటి రక్తము భూమి మీద ఏది కూడా లేదు ప్రియులారా. చాలామంది గొర్రెలను బలి ఇస్తే, ఆ రక్తం ద్వారా నాకు స్వస్థత కలుగుతుంది, నా పాపము పోతుంది. అలాగే ఎడ్లను బలి ఇవ్వడం ద్వారా, మేకలను బలి ఇవ్వడం ద్వారా ఆ రక్తము మా దేవతకు లేదా దేవుడికి నైవేద్యంగా అర్పిస్తే మా పాపాలన్నీ పోయి మా మీద కనికరం గల చూపును, చల్లని చూపును ప్రసాదిస్తాడు దేవుడు అని అనుకుంటారు. కానీ ఈ లోకంలో పాప రోగాన్ని తీసివేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి రక్తము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుది మాత్రమే ప్రియులారా. అందుకని ఇక్కడ అంటాడు యెషయా గ్రంథంలో, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని అంటాడు. అవును, ఆయన దెబ్బలను పొందడం ద్వారా, ఆ సిలువలో తన యొక్క రక్తాన్ని కార్చడం ద్వారా, ఆ రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి పాప రోగాన్ని తీసివేయగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు మాత్రమే. ఎవరైతే ఆయన రక్తము నా పాపములను శుద్ధి చేయడానికి చిందించబడినది అని విశ్వసించి ఆయన సన్నిధికి చేరి వారి యొక్క పాపములను ఒప్పుకుంటారో, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సమస్త పాపములను కూడా శుద్ధి చేసి మనల్ని పవిత్రపరిచేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అందుకని ఇక్కడ నిర్గమకాండంలో అంటాడు, స్వస్థపరచు యెహోవాను నేనే. అది శరీర సంబంధమైనటువంటి వ్యాధి అయినా, లేదంటే ఆత్మ సంబంధమైనటువంటి వ్యాధి అయినా, ఏ వ్యాధి అయినప్పటికీ కూడా నీవు ప్రభు చెంతకు వచ్చి, అయ్యా నేను ఈ యొక్క పాప వ్యాధితో నేను బాధపడుతున్నాను అని నీ కనుక నీవు ఒప్పుకున్నట్లయితే ఆయన మనందరినీ కూడా శుద్ధిపరుస్తాడు. మన యొక్క జీవితాలను పరిశుద్ధమైనదిగా ఉంచుకొని దేవునికి ప్రార్థన చేసినప్పుడు మన శరీర సంబంధమైనటువంటి ప్రతి వ్యాధిని కూడా తీసివేస్తాడు. అలాగే పాపరోగాల నుంచి కూడా మనకు విడుదల దయచేయాలంటే ప్రభు సన్నిధిలో కన్నీటితో మన యొక్క స్థితిని, యథార్థమైనటువంటి స్థితిని ఒప్పుకున్నప్పుడు పాపరోగాన్ని కూడా తీసివేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము స్వస్థపరచు యెహోవాను నేనే. కాబట్టి అది శరీర సంబంధమైనటువంటి స్వస్థత కావాలన్నా, నీ ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత కావాలన్నా ప్రభు చెంత చేరడమే. ఈ శరీర సంబంధమైనటువంటి రోగం అనేది నీ శరీరాన్ని క్షీణింపచేసి మరణానికి దారితీస్తుంది, శరీర సంబంధమైనటువంటి మరణం. కానీ ఈ యొక్క ఆత్మ రోగం అనేది నీ ఆత్మను క్షీణింపచేసి దేవునికి దూరస్తులుగా చేసి నిత్యమైనటువంటి నరకములో, అగ్నిగుండములో అది పడవేయబడుతుంది ప్రియులారా. కాబట్టి మన యొక్క శరీరం మీద దృష్టి పెట్టడం కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత కొరకు ప్రభు చెంత చేరినప్పుడు ఆయన తప్పనిసరిగా ప్రతి పాపాన్ని కూడా తీసివేసి మనల్ని పరిశుద్ధపరిచి ప్రతి పాపం నుంచి విడుదల దయచేసి ఆయన తన యొక్క నిత్య మహిమలో మనందరినీ కూడా చేర్చుకుంటాడు. కాబట్టి ఈ మాటలను విశ్వసించి ఆయన సన్నిధిని చేద్దాం. శరీర సంబంధమైనటువంటి వ్యాధితో పాటుగా మన ఆత్మకు సంబంధించినటువంటి రోగాన్ని తీసివేసుకొని పరిశుద్ధపరచుకొని ఆయన నిత్యరాజ్యంలో చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటను బట్టి మీకు వందనాలు తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసావు ప్రభా. మీ వాగ్దానాన్ని విశ్వసించినైనా శరీర సంబంధమైనటువంటి రోగంతో పాటునైనా మమ్మల్ని నిత్యమైనటువంటి నరకములో పడవేసేటువంటి పాపము అనేటువంటి రోగం నుంచి విడుదల పొందటానికి మీ సన్నిధిని చేరి మా ప్రతి అవిధేయత పాపం ఒప్పుకొని పరిశుద్ధపరచబడి నిత్య నరకం నుంచి తప్పించబడి మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.